Hi friends, welcome to my channel. ఈరోజు మీకు చాలా అద్భుతమైన కర్రీని పరిచయం చేయబోతున్నానండి. ఇది చాలామందికి తెలియని కర్రీ అనమాట. దీన్నే egg junnu curry అంటారు. చాలా చాలా టేస్టీగా ఉంటుంది, సింపుల్గా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు మీకు చూపిస్తాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇప్పుడు ప్రిపరేషన్కి వెళ్దాం. ఈ కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా 5 ఎగ్స్ని చక్కగా పగలగొట్టి ఒక బౌల్లో వేసుకోండి. ఈ కర్రీ చాలా బాగుంటుందండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చాలా అద్భుతమైన కర్రీ, చాలా సింపుల్గా ఉంటుంది, టేస్ట్లో మాత్రం అద్భుతంగా ఉంటుంది అనమాట. కొద్దిగా కారం, కొద్దిగా సాల్ట్, కొద్దిగా పసుపు వేసి చక్కగా బీట్ చేసుకోండి దీన్ని. ఈ కారం, ఉప్పు, పసుపు బాగా కలిసేట్టు కలుపుకోండి. అలా బీట్ చేసుకున్న తర్వాత చక్కగా కలిసిపోయింది కదా. ఇప్పుడు ఒక బౌల్ తీసుకోండి, ఇలాంటి బౌలు. ఈ బౌల్లో కొద్దిగా ఆయిల్ పోసుకుని ఆయిల్ గిన్నె చుట్టూతో చక్కగా రాసుకోండి. ఇప్పుడు ఏదైతే మనం ప్రిపేర్ చేసుకున్నామో దీన్ని ఈ బౌల్లో పోసుకోండి. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసేది egg junnu కూర అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది, సూపర్గా ఉంటుంది అనమాట. వీడియోని అందుకే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ విధంగా ఒక గిన్నెలో వాటర్ తీసుకుని ఒక స్టాండ్ పెట్టుకోండి. స్టాండ్ పెట్టుకుని మనం ఏదైతే బీట్ చేసి పెట్టుకున్నామో ఎగ్ని ఇందులో పెట్టుకోండి. ఇలాగా ఇది ఆవిరితోనే కుక్ అవ్వాలండి, అప్పుడే బాగుంటుంది. ఇలా పెట్టుకుని దీని మీద మూత పెట్టేసుకోండి. దీన్ని చక్కగా బాయిల్ అవనివ్వండి. కుక్ అయిపోయింది ఇది, చూడండి చక్కగా ఉడికిపోయింది అనమాట. ఇప్పుడు స్టవ్ కట్టేసుకుని దీన్ని దించి చల్లారిన తర్వాత చక్కగా చిన్న చిన్న క్యూబ్స్ కింద కోసుకుందాం అనమాట. దీన్ని చక్కగా కట్ చేసుకుని దీన్ని ఈ విధంగా క్యూబ్స్ కింద తీసేసుకోండి. దీన్ని చక్కగా స్పాంజ్ లాగా అయింది కదా చూసారా. దీన్ని మనకు చక్కగా చిన్న చిన్న క్యూబ్స్ కింద కట్ చేసుకోండి.
ఈ విధంగా కోసేసుకుని ఇప్పుడు కర్రీ ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ మీద ఒక మూకుడు పెట్టుకోండి. అందులో ఆయిల్ పోసుకోండి. ఈ ఆయిల్ వేడెక్కిన తర్వాత కొద్దిగా జీలకర్ర యాడ్ చేసుకోండి. ఆయిల్ వేడెక్కింది కదండి. ఇప్పుడు ఇందులో మనం చక్కగా చాప్ చేసుకున్న ఉల్లిపాయలు యాడ్ చేసుకోండి. ఇవి మీడియం సైజు 4 ఉల్లిపాయలు. ఈ కర్రీలోకి ఉల్లిపాయలు ఎక్కువే ఉండాలి. చక్కగా ఉల్లిపాయలు వేగనివ్వండి. ఇప్పుడు పచ్చిమిరపకాయలు యాడ్ చేసుకోండి. పచ్చిమిరపకాయలు కూడా 2 సెకండ్లు మగ్గనివ్వండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేదాకా వేగనివ్వండి. ఈ కర్రీ చాలా బాగుంటుందండి. చేయటం సింపుల్, టేస్ట్ కూడా చాలా అమోఘంగా ఉంటుంది. పిల్లలు చాలా ఇష్టంగా తింటారనమాట. ఇప్పుడు చక్కగా కట్ చేసుకున్న 2 టమోటా ముక్కల్ని ఇందులో యాడ్ చేసేసుకోండి. ఈ 2 టమోటాలు అనమాట. ఈ టమోటాలు కూడా చక్కగా మగ్గనివ్వండి. పసుపు యాడ్ చేసుకోండి, కారం యాడ్ చేసుకోండి, రుచికి సరిపడినంత ఉప్పు యాడ్ చేసుకోండి. ఈ మిశ్రమాన్ని చక్కగా కలుపుకోండి. మన ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే ఈ కర్రీ చేసుకోవచ్చు. కొద్దిగా ధనియాల పొడి కూడా యాడ్ చేసుకోండి. ఇది హోమ్ మేడ్ ధనియాల పొడి. ఇప్పుడు ఇందులో కొద్దిగా వాటర్ పోసుకోండి. నేను మూత పెట్టి ఒక 10 సెకండ్లు కుక్ అవనివ్వండి. ఉడుకుతుంది కదండి. ఇప్పుడు మనం ఇందాక ప్రిపేర్ చేసుకున్నాం కదా ఎగ్ని, ఇందులో యాడ్ చేసేసుకోండి. ఈ క్యూబ్స్ని వేసి చక్కగా కలుపుకోండి. చిన్న మంట మీద ఆయిల్ పైకి తేలే వరకు కుక్ చేసుకోండి. ఆయిల్ పైకి తేలుతుంది కదా, అంటే కర్రీ రెడీ అయిపోయింది. కొద్ది కొత్తిమీర జల్లేసుకుని ఒక్కసారి కలిపేసుకోండి. టేస్టీ టేస్టీ egg junnu కూర రెడీ అయిపోయిందండి. చూడండి, జున్నులాగా ఎంత చక్కగా ఉన్నాయి ముక్కలు, అదిరిపోయింది కదా, సూపర్. ఒక 2 సెకండ్స్ చక్కగా మూత పెట్టేసి మగ్గనివ్వండి, సరిపోతుంది. కూర రెడీ అయిపోయింది. ఇది రైస్లోకి, చపాతీలోకి, రోటీలోకి చాలా చాలా బాగుంటుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.